తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును, తెలంగాణ రాష్ట్రం ఏ ఆకాంక్ష కోసమైతే ఏర్పడ్డదో ఆ ఆకాంక్షలు నెరవేరే విధంగా, తెలంగాణ 4 కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, అంచనాలకు అనుగుణంగా, వాస్తవాలకు దగ్గరగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ పెట్టడం జరిగిందని చెప్పేసి మీ ద్వారా మా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం. ముఖ్యంగా వ్యవసాయానికి, విద్యా వైద్యానికి, అదేవిధంగా వెనుకబడిన తరగతులు అంటే ఎస్సీ కులాలకు ఆర్థికంగా పూర్తిగా వెనుకబడ్డ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతోన వాళ్ళకి పెద్దపీట వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అనవసరమైన హంగామాకు పోకుండా, అంకల గ్యారెడీలా కాకుండా ప్రజలకు ఏదైతే మేము ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా, హామీలన్నీ అమలయ్యే విధంగా ఈరోజు అసెంబ్లీలో మా గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎడ్యుకేషన్ విషయానికి వస్తే చాలా స్పష్టంగా పాలమూరు రంగారెడ్డి ప్రస్తావన కూడా చేయడం జరిగింది. బడ్జెట్లో మీరు చూసింటారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా మేము పూర్తి చేస్తాము, అది లక్ష్మీదేవిపల్లి వరకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో మేము ముందుకు పోతా ఉన్నాం. దాదాపు 28,000 కోట్లు ఇరిగేషన్కు, 28,652 కోట్లు ఇరిగేషన్ కూడా మా రాష్ట్రం ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా నాకు అత్యంత సన్నిహిత అంటే ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ బడ్జెట్లో ఈరోజు అసెంబ్లీలో నిండు సభలో కురుమూర్తి స్వామి టెంపుల్ గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. అంటే దేవాలయాల అభివృద్ధి కూడా మేము నిధులు కేటాయించినామని చెప్పుకుంటూ దాంట్లో యాదాద్రి అంటే యాదగిరిగుట్ట ఆలయం గురించి, అదేవిధంగా యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటు గురించి తెలియజేస్తూ, అదేవిధంగా కురుమూర్తి మహబూబ్నగర్ జిల్లాలో అమ్మాపూర్ గ్రామంలో గల కురుమూర్తి స్వామి టెంపుల్ కూడా 110 కోట్ల రూపాయలు కేటాయించినాము. దానికి సంబంధించిన పనులు కూడా తొందరలోనే ప్రారంభించబోతా ఉన్నాము, ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్ నిర్మాణానికి అని చెప్పేసి గౌరవ ఆర్థిక శాఖ మంత్రి ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించిండ్రు. దానికి నేను నా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా మా ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లు ఒక అంకల గారెడిలాగా వాస్తవాలకు ఎంతో దూరంగా అమలు కాని హామీలనిచ్చి ఇలాంటి పొంతన లేకుండా బడ్జెట్ను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా అధోగతి పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులది. వాళ్ళు చెప్పే ఆరోపణలు ఏవైతున్నాయో, చేసే ఆరోపణలు ఏవైతున్నాయో వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి మా మీద నెపం నెడుతున్నారు తప్ప వాళ్ళు ఎన్ని రకాల తప్పులు చేసిర్రు, ఒకటి కాదు రెండు కాదు. కుటుంబం ఎవరైనా కుటుంబంలో ఒకరే తప్పు చేస్తారు, మిగతా వాళ్ళు సర్ది చెప్తారు, అరే మీరు ఆ తప్పు చేయొద్దని. కానీ ఇక్కడ కేసీఆర్ గారి కుటుంబమే ఒక్కొక్కరు ఒక స్కామ్లు ఇన్వాల్వ్ అయినారు. ఈరోజు కేసీఆర్ గారు కాళేశ్వరంలో ఉన్నారు, హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు, కేటీఆర్ గారేమో అదేంది ఫార్ములా E1 car రేస్లో స్కామ్లో ఉన్నాడు, కవిత గారు మీకు అందరికీ తెలిసినట్టు ఆమె లిక్కర్ స్కామ్లో ఉంది. నలుగురికి నలుగురు ఈ రాష్ట్రంలో పడి, రాష్ట్రం మీద పడి ఆ స్కామ్లలో ఇన్వాల్వ్ ఏ విధంగా దోచుకున్నారో ఇప్పుడు ప్రజలు అంత ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా. ఇది మీ చరిత్ర. మీరా మమ్మల్ని విమర్శించారు. ఇంత ట్రాన్స్పరెంట్గా ప్రజలకు నచ్చే విధంగా పాలన అందిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా మా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రులు కానీ, మేము కానీ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము ఈరోజు పాలన అందిస్తూ ఉన్నాం, ప్రజాపాలన అందిస్తూ ఉన్నాం. ఈ ప్రజాపాలనలో చాలా సంతోషంగా ప్రజలు ఈ పాలనను ఆస్వాదిస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.